ఎవరు? ఓ మీరా, రండి. అవును, మీరు ఫస్ట్ వీక్లో వస్తా అన్నారు, ఈ రోజు వచ్చారేంటి?
ఒక చిన్న ప్రాబ్లం ఆంటీ. మెడికల్ కాన్ఫరెన్స్ ఉండడం వల్ల మా హస్బెండ్ యూఎస్కి వెళ్లాల్సి వస్తుంది. అందుకే ఈరోజే ఇల్లు షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
No problem, you can come.
Thanks aunty. నేను రావడానికి 2 వీక్స్ పడుతుంది. అంతవరకు గీత ఒంటరిగా ఉంటుంది. మీరే తనని జాగ్రత్తగా చూసుకోవాలి.
Don't worry, she's like my daughter. I will take care of her.
Hello, ఎవరు మీరు? మిమ్మల్ని అడిగేది ఎవరండి మీరు? షిట్! రే, ఎవడ్రా నువ్వు? అమ్మాయిలు ఎప్పుడు చూడలేదా? సిగ్నల్ టవర్లో నుంచున్నాడు. ఎవడ్రా నువ్వు అసలు? రే, నేను చెప్పేది వినిపిస్తోందా?
ఇదిగోరా నీ కింగ్స్.
కుమ్మేద్దామమ్మ నైట్.
మీరెవర్రా బ్యాచ్ బ్యాచ్ ఎగేసుకుని వస్తున్నారు? ఆంటీ, ఆంటీ
గీత, ఏమైందమ్మా? ఎందుకు అరుస్తున్నావు?
చూడండి ఆంటీ, ఎవరు వీళ్ళంతా? ఎవరిని అడుగుతుంటే ఒకడు కూడా ఆన్సర్ చెప్పట్లేదు.
మళ్ళీ వచ్చారా మీరు? మిమ్మల్ని
వాడేవిడా ఆంటీ? సెల్ టవర్లా ఇక్కడే నుంచున్నాడు.
వాడు వీడు అనకమ్మా, వాడు మా అబ్బాయి. ఒరేయ్, నా పరువు తీయక్రా. Today only she came for rent.
Smoking is injurious to health.
ఏం చెప్పాడమ్మా వాడు?
Smoking is injurious to health అన్నాడు ఆంటీ.
వాడే స్మోక్ చేసి వాడే smoking is injurious to health అంటాడా? చెప్తా వాడి పని. ఇదేంటిలా ఫెయింట్ అయిపోయావు? అసలేమైంది ఈరోజు నీకు? ఇదేంటి లబ్డబ్ అని కొట్టుకోవలసిన గుండె లవ్ లవ్ అని కొట్టుకుంటుంది? కొంపతీసి ఆ అమ్మాయితో లవ్లో పడ్డావా ఏంటి?
ఎస్, ఫస్ట్ టైం ఆ అమ్మాయిని చూడగానే టచ్ చేయాలని, కిస్ చేయాలని, ఫస్ట్ నైట్ చేసుకోవాలని, పిల్లల్ని కనాలని, ఇంకా ఏదేదో చేయాలనిపించింది. Yes, I mean love, I mean love, I mean love, I mean love.
రేయ్ మెంటల్, she already married.
తెలుసు, అయినా నాకు ఆ అమ్మాయే కావాలి. అర్థమైంది కదా, వెళ్ళు.
అయ్యో కర్మ. ఛ.
అమ్మా త్వరగా రా, ఆఫీస్కి లేట్ అవుతుంది.
Good morning aunty.
ఎందుకొచ్చావు గీత?
నాకు చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటది?
ఇంట్లో ప్రొవిజన్స్ అన్నీ అయిపోయాయి, పైగా నేను ఈ ఏరియా కొత్త, షాపింగ్కి వస్తారా?
నో గీత, నేను రాను, నువ్వు వెళ్ళు.
అమ్మ రాకపోతే నేను వస్తాను, పదండి.
మీతోనా?
ఏ నాతో రారా?
అలాని కాదు.
అయితే రండి.
ఎక్కడ చూస్తున్నావు?
వాణ్ణి చూడండి, ఆ అమ్మాయిని ఎలా మింగేసేలా చూస్తున్నాడో.
నిన్ను కాదు కదా, వెళ్దాం పదా.
ఓవర్ యాక్షన్ వద్దు.
జోక్ చేశానే, అయినా నీ అనుమానం కరెక్ట్ కాదేమో అని నా ఫీలింగ్. వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లా ఉన్నారు, మనకెందుకు, వెళ్దాం పదా.
రిషి, ఇది తీసుకోవాలనుకుంటున్నాను, నీ ఒపీనియన్ ఏంటి?
అలా చూడు, వాళ్ళు నిజంగా భార్యాభర్తలే.
As you like.
Sorry అండి, వాళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదూ.
ఇది మా ఇంటి ముందు ఎంట్రన్స్లో పెడితే ఎలా ఉంటుందో చెప్పు.
హలో, అది మీ ఇల్లు కాదు, మా ఇల్లు.
ఇప్పుడు అది నా ఇల్లు. పద.
ఏమండి, ఈ చీపురు ఎలా ఉంది?
చీపురు. పదా.
Hi Rishi, how are you?
Hi. Good.
Too much Rishi, ఎంతో మందికి దగ్గరుండి పెళ్లి చేశావు, నువ్వు మాత్రం ఎవరిని పిలవకుండా పెళ్లి చేసుకున్నావు.
పెళ్ళా? నేనా? ఓ, ఆమె నా వైఫ్ అనుకున్నారా? Sorry, you're mistaken, she just my tenant.
Sorry.
It's okay.
మీరు ఎలా ఉన్నారంటే?
హ్యాపీగా ఉన్నాను బాబూ. నీ వల్ల నా ఇంటికి కోడల్లా వచ్చింది. తను నన్ను కన్నతల్లిలా చూసుకుంటుంది. నువ్వీళ్ళ ప్రేమకు అండగా నిలబడకపోయుంటే మేమీరోజు ఇంత సంతోషంగా ఉండేవాళ్లం కాదు.
మీరు హ్యాపీగా ఉన్నారు కదా, that's enough.
వెళ్ళొస్తాం.
Okay Rishi.
Okay, bye.
Rishi, నువ్వు ఫంక్షన్ హాల్లో పనిచేస్తావా?
Yes. ఫంక్షన్ హాల్లో కాదమ్మా, lovers club.
అంటే?
Keep it. ఇప్పుడు నీకు చెప్పేంత టైము లేదు, ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు, తర్వాత చెప్తా. వెళ్దామా?
గీతా, ఇలా రా, ఇలా రా.
ఏమైందా ఆంటీ? ఏంటా ఆంటీ ఇది?
నువ్విచ్చిన అడ్వాన్స్.
నాకెందుకు ఇస్తున్నారు?
నువ్వు ఇల్లు వెకేట్ చేసేయ్.
ఎందుకు ఆంటీ?
రండి సార్, టైంకి వచ్చారు. అక్షంతలు వేసి ఆశీర్వదించండి.
82, 82.
కాదు సార్, 102, 102.
నేను చెప్తున్నది నీ మీద బుక్ అయిన కేసుల సంఖ్య.
నేను చెప్తుంది నేను చేసిన పెళ్ళిళ్ళ నంబర్.
చూడు ఋషి, నువ్వు చేస్తున్న పని న్యాయంగా ఉంది కాబట్టి, నీ lovers club నా జోన్లో ఉంది కాబట్టి, నీ సిన్సియారిటీ నాకు నచ్చింది కాబట్టి, అన్నిటికి మించి మీ ఫాదర్ అంటే నాకు రెస్పెక్ట్ ఉంది కాబట్టి, నీ మీద కేసులు పెట్టిన పేరెంట్స్ అందరితోనూ మీ పిల్లలు సుఖంగా ఉంటారని నచ్చజెప్పి క్లారిటీ ఇచ్చి నీ మీదున్న కేసులన్నీ విత్డ్రా చేయిస్తున్నాను. కానీ నీ మీద ఏ కేసు పెట్టకుండా నేను వేసేయాలని చాలామంది చూస్తున్నారు. నీ మంచి కోసం చెప్తున్నాను, ఇంతటితో వదిలేయ్, లేకపోతే చాలా రిస్క్లో పడతావు.
రిషి అంటేనే రిస్క్ సార్, నాకేం కాదు, you don't worry.
నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు Rishi. I don't know how to make you understand. నువ్వు ఇక్కడ ప్రతిసారి రెండు హృదయాలు కలుపుతుంటే నీకు వ్యతిరేకంగా రెండు కుటుంబాలు తయారవుతున్నాయి. నువ్వు 100 మందికి పెళ్లి చేస్తే నీ వెనక 200 మంది మాత్రమే ఉండొచ్చు. కానీ 200 కుటుంబాలు నీకు వ్యతిరేకంగా ఉన్నాయని సంగతి మాత్రం మర్చిపోకు. వాళ్ళందరినీ ఎలా వెతుక్కుంటావు, ఎలా ఎదుర్కొంటావు, ఎప్పుడు ఎదుర్కొంటావు? వదిలే వదిలే ఋషి, స్టాప్ it.
ఏంటి సార్ బెదిరిస్తున్నారా? చంపేస్తారా వాళ్ళు? అంతవరకు వస్తే మేము ఊరుకోం సార్. ఎవడైనా రిషి వైపు ఒక్కడుగేస్తే మేమందరం 100 అడుగులు ముందుకొస్తాం. lovers club కోసం పనిచేసే ఏ ఒక్కరిని తాకాలన్నా మా అందర్నీ దాటాలి వాడు. అమ్మపాలు తాగిన ఎవడైనా ఉంటే అడుగు ముందుకేమనండి సార్, చూసుకుందాం.
అవును సార్, రిషి లేకపోతే lovers club లేదు, lovers club లేకపోతే మేము లేము. మా నాన్న ఎంపీ, వీళ్ళ నాన్న ఐజీ, అయినా కానీ వాళ్ళని ఎదిరించి పెళ్లి చేశాడు సార్ రిషి. మా ఆనందం చూసి వాళ్ళు కూడా మాతో కలిసిపోయారు సార్. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరి పేరెంట్స్ ప్రేమ గొప్పతనం తెలుసుకుంటారు, అలాగే మాతో కలిసిపోతారు సార్.
అందరూ మీ తల్లిదండ్రుల్లాగే ఉంటారనుకోవద్దు. ప్రేమంటే ఇష్టం ఉన్న వాళ్ళు కలిసిపోవచ్చు, ప్రేమంటే అసహించుకున్న వాళ్ళు మానేయవచ్చు.
ఏం పర్లేదు సార్, మారితే అందరం కలిసి ఉంటాం, మారకపోయినా మేము కలిసే ఉంటాం. పేరెంట్స్ సపోర్ట్తో బతకట్లేదు సార్, lovers club నీడలో బ్రతుకుతున్నాం.
మేమిక్కడికొచ్చింది అమ్మా నాయనల మీద కోపంతో కాదు సార్, వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకోలేదన్న బాధతో. అలాంటిది మాకొక నీడనిచ్చింది lovers club.
మా నమ్మకానికి బలాన్నిచ్చింది lovers club.
ఆశపడి జీవితాన్నిచ్చింది lovers club.
ఇంతమంది సంతోషాలకు కారణమైన ఈ lovers club జోలికొస్తే ఊరుకునేలే సార్, ఉత్తికి ఆరేస్తాం.
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన,
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన,
మా కర్మ ఫల హేతుర్భుర్మాతే సంఘోత్స కర్మణి.
మా కర్మ ఫల హేతుర్భుర్మాతే సంగోస్థ కర్మణి.
కర్మ చేస్తూ ఫలితాన్ని ఆశించకూడదు, ఫలితాన్ని ఆశించి కర్మ చేయకూడదు. మా నాన్న ఈ సిద్ధాంతాన్ని నాకు నేర్పించాడు. నేను అదే పాటిస్తున్నాను. నేను చేసే ఈ పనికి ఎన్నడ్డంకులు వచ్చినా, ఎవడడ్డొచ్చినా I don't care.
దీనివల్ల నువ్వు ఏం కోరుకుంటున్నావు?
ఇండిపెండెన్స్.
మనకి ఇండిపెండెన్స్ వచ్చి 69 సంవత్సరాలైంది. ఇంకా నువ్వు చెప్పేదేమిటి?
దేశానికి స్వతంత్రం వచ్చింది, కానీ లవర్స్కి వచ్చిందా? దాని గురించి నేను ప్రయత్నిస్తున్నాను.
Good, very good. కానీ కర్మణ్యే వాధికారస్తే మాపలేషు కదాచన అని భగవద్గీత శ్లోకం చెప్పి నువ్వు కర్మ చేస్తూ మరి ఫలితాన్ని ఎందుకు ఆశిస్తున్నావు?
సారీ సార్, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఫలితాన్ని ఆశించి పని చేయకూడదు అన్నారే కానీ అసలు పనే చేయకూడదని ఏ గీతలోనూ చెప్పలేదు. ఆశతో పని చేయటం వేరు, ఆశయం కోసం పని చేయటం వేరు. Hope you understand for what I'm fighting for.
ప్రతిసారి నిన్ను మార్చాలనే ప్రయత్నంతో వస్తున్నాను, కానీ ఈసారి నిన్ను తప్పకుండా మారుస్తాననే నమ్మకంతో వచ్చాను. కానీ నీ మాటలతో నన్నే మార్చేశావు కదయ్యా రిషి. నిన్ను చూస్తుంటే మీ నాన్నగారు గుర్తుకొస్తున్నారయ్యా. All the best.
Thank you sir.
Carry on. I meet you again my dear young boy.
Mother promise, నిన్ను మర్డర్ చేయాలన్న మైండ్ సెట్తో వచ్చాను. But my mind is blown away.
Good. కానీ నువ్వేంటిలా?
నన్నే ప్రేమిస్తున్నానన్నావట, నన్నే పెళ్లి చేసుకుంటానన్నావట, నాతోనే ఫస్ట్ నైట్ చేసుకుంటానన్నావంట, ఆఖరికి నాతోనే పిల్లల్ని కంటానన్నావంట. మీ మమ్మీ నన్ను ఇల్లు వికెట్ చేసి వెళ్ళిపోమన్నారు తెలుసా?
అలాగా?
మరి పెళ్ళైనమ్మని పెళ్లి చేసుకుంటా అంటే అనరా మరి? నాకు సమాధానం చెప్పు.
సారీ గీత, ఇంతవరకు వస్తుంది అనుకోలేదు.
లేదు, నాకు చెప్పు. నువ్వు అన్నావా?
ఆ గీత, గీత 1 minute.
ఏంట్రా రిషి?
ఏంటమ్మా గీతను ఇల్లు వెకేట్ చేయమన్నావంట?
ఓ, నీతో వచ్చి చెప్పుకుందా?
ఎందుకమ్మా అలా చేసావు? చూడు, నువ్వు పెళ్ళి పెళ్ళి అని టార్చర్ పెడుతున్నావని నిన్ను ఆట పట్టించడానికి అలా చేశాను. ఆ మాత్రం దానికి గీతాని ఇల్లు వెకేట్ చేయమంటావా? చూడమ్మా, నేను నీ కొడుకుని, పెళ్ళైన అమ్మాయిని ప్రేమించేంత ఎదవని కాదు. అయినా పెళ్ళైన అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాను? పాపం తను చాలా ఫీల్ అయింది తెలుసా?
నాకేం తెలుసు, నువ్వు నిజంగానే అన్నావనుకుని నేను అలా చెప్పాను.
నువ్వెప్పుడు ఇంతే, అనవసరంగా తొందరపడతావు. చూడమ్మా, గీత ఇల్లు వెకేట్ చేయట్లేదు, తను మనతోనే ఉంటుంది. మిగతా విషయాలు ఇంటికొచ్చి మాట్లాడతాను. బాయ్.
రే రే Rishi, shut.
Problem solved. Are you happy?
అరే ఎందుకలా నవ్వుతున్నావు? బా కాలిపోతుంది.
అవునా?
ఏమన్నా?
ఒక అమ్మాయికి లవర్గా ఉండాలనుకునే అబ్బాయిల్ని చూశాను, కానీ లవర్స్కి అండగా నిలబడేవాణ్ణి నిన్నే చూస్తున్నా. You are really inspiring. Anyways, thanks for everything.
It's okay.
Thanks once again. Bye.
Bye, good night.
Good night.